మొత్తం ఇరిగింది. అరే
ఈ ఒక్క వీడియోతో నీ అసలు రూపం బయట పడేసినాను.
లేపు లేపు బాహుబలి జై హో భయ్యా.
सौ में दो आएगा, उससे कम नहीं आएगा।
మోసం చేస్తున్నారు ట్రాఫిక్ దగ్గరకు వచ్చింది. నాకు
ఏయ్ ఎవరు ఎవరు
చల్లవాడు
తిన్నికే చేతనే అవుతుంది, తీయనికే పని చేయనికే చేత కాదు.
సైజ్ కొలుచుకొని ఈ దారం తీసుకుపోయి సరిపోతుంది.
సరిపోతుందా? నిజంగా ఫ్యాక్ట్ చెప్పాలంటే లవ్ మ్యారేజ్ అస్సలు చేసుకో తెలుసా. ఏ పని చేయనికే చేత కాదు. ఏమైనా తిడదామంటే తిట్టనీకే రాదు, ఏమైనా చెప్దామంటే చెప్పనీకే రాదు. అక్కడ అమ్మకి చెప్పలేం, ఇక్కడ వైఫ్కి చెప్పలేం, ఇద్దరి మధ్యలో నలిగిపోతాం తెలుసా. అసలు ఆ పిల్లకు పని వస్తుందా లేదా అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ పిల్లకి ఆస్తి ఉందా, అందం ఉందా, మనసు ఉందా అది కాదు, ఇంట్లో పని చేయనీకి వస్తుందా రాదా అది తెలుసుకోండి ఫస్ట్. క్యాష్ అయితే భయ్యా
क्वीन साइज है ये।
క్వీన్. ఇక మళ్ళీ అయ్యా మొత్తం పైకి ఎక్కి చెక్ చేస్తుంది గట్టిగా ఉందా లేదా అని.
ఏ దోయేనా
తీసుకోపోయి ఆడ అయితే పెడుతురు మొత్తం ఇప్పుకోపోయి అన్నిటి మీద నా సావే నమ్మకం లేదా అలా షాప్ మీద? ఏం కాదు, గలీజ్గా అనిపిస్తుందా లేదంటే మా అమ్మకి తెచ్చినా?
ఎంత గలీజ్గా కనిపిస్తుంది.
కాదు కాదు, నిజం చెప్పు, మా అమ్మకి మ్యాటర్స్ తెచ్చినా కోపమా?
ఎక్కువ ఆకుపోయింది. నోరు మంచిగా అదుపులో పెట్టుకో, ఎట్లా మాడతా అట్లా మాట్లాడకు.
మరి మరి నువ్వెట్లా మాట్లాడతావు నువ్వెట్లా మాట్లాడుతావు నువ్వెట్లా మాట్లాడుతున్నావు?
రీతి నేర్చుకో, రీతి నేర్చుకోలేవా?
తిట్టినా అంటే తిట్టినా అని అంటారు. మా లయ నేను పొద్దుగాల నుంచి పనికి పోయి మంచిగా చేసి పెడితే తింటది పందిలాగా, పండుకుంటుంది మంచం మీద దున్నపోతులాగా. పండుకోవడమే కాక జంపింగ్లు జంపింగ్లు చేసి మంచం ఇరగొట్టింది. పట్టుకు మళ్ళా మళ్ళా చూపిస్తా
నేనా జంపింగ్ చేసేది? ఆయన తెచ్చింది డొక్కు మంచం. అది మా గగన్ గాడు పుట్టినప్పుడు హాస్పిటల్ ఉన్నప్పుడు తెలియక ఏం తెలియదు, తినడానికి తిన్న ఒకళ్ళు కడుపులో వేసినావా పోసినావా అది ఒక్కటి తెలుస్తుంది. డొక్కు మంచం తెచ్చిండు, అది ఫైవ్ ఇయర్స్ కూడా కాలేదు అప్పుడే ఇరిగిపోయింది అనమాట.
ఎట్లా ఇరిగిపోయిందో చూపిస్తా చూడండి ఒకసారి.
మొత్తం ఘోరం ఇరిగింది. దాని మీదనే మా పిల్లలు అయితే జంప్ చేస్తున్నారు.
ఘోరమా ఘోరం.
ఇంకా
తీ తీ బెడ్ది ఇది ఇది ఫస్ట్ ఇది
అమ్మ పరువు ఉంది.
లేవాడు కెమెరా పట్టుకో.
ఇంకా దీని మీద మా పిల్లలు జంప్ చేస్తారు, భయం అవుతుంది అనమాట. అది ఎక్కడ ఇరిగిపోతుంది, ఆల్రెడీ ఇరిగిపోయింది, మళ్ళీ ఇరిగిపోయి కింద పడతారేమో అని. ఇక్కడ కనిపిస్తుంది కదా లాస్ట్లో, ఆడ అక్కడ మొత్తం ఇరిగిపోయింది అనమాట, కనిపిస్తుంది ఇప్పుడు చూపిస్తుంది.
మళ్ళీ అయ్యనే ఇరగొట్టింది పంది ముఖంది.
నేనా నువ్వు తెచ్చింది డొక్కు మంచము, మళ్ళీ నన్ను అంటావు. అగో కనిపించింది, ఓ అంతగానో ఇరిగిపోయింది. నువ్వు కానీ దా లాస్ట్లో పోయి వండుకున్నావు అనుకో పుట్టుకుని ఇరిగిపోతుంది ఇంకా. సో మేము ఇప్పుడు ఈ మంచంని అయితే చేంజ్ చేయబోతున్నాం.
ఎట్లా ఇరిగిపోయింది చూడు.
చేంజ్ అంటే ఇది వాడేసి ఇంకా వేరే మంచం అయితే తీసుకుందామని అనుకుంటున్నాం.
దీనికే మొలలు కొట్టిపిస్తే అయిపోతుంది లయా.
ఏ లేదు, మొత్తం ఇరిగిపోయింది. అగో
అదే మొలలు కొడితే అయిపోతుంది,
మొత్తం ఇరిగింది. అరే కుచ్చుకోపోతుంది కాళ్ళకి పిచ్చా.
మొలలు కొడితే అయిపోతుంది.
మొత్తం మొల్లలు కుట్టినా అది రిపేర్ కాదు, అది కాదంటే
ఏ అవుతుంది, మొలలు కొడితే అయిపోతుంది, కొట్టు పీజం
కాదది. అగో మొత్తం ఇరిగిపోయింది.
అంతే అంటావా?
అయినా అది డొక్కు డొక్కు లొట్టు లొట్టు ఉంది.
ఇట్లా గుద్దాలి నిన్ను కూడా.
అమ్మో కింద పడతా.
నడు నడు, పట్టుకో పట్టుకో పట్టుకో, ఆ పక్కన పెట్టి కెమెరా పక్కన పెట్టినాడు, పట్టుకో నడు.
లేచినా కదా ఇప్పుడు నేను పట్టుకుంటాను, తీసి బయట పెట్టు. లేపు లేపు బాహుబలి జయ హో, బాహుబలి జయ హో, బయట పెట్టు.
నీ దున్నపోద్దానా అలా నిలబడి జాగలే.
ఓ
ఆ వీడియో తీయకుండా రావి, హెల్ప్ చేయదా
నాకు ఓపిక లేదు బాబు, జ్వరం వచ్చింది నాకు.
నీకు? నీకు ఓపిక ఎందుకు ఉంటుంది,
ఓయ్ పిచ్చా నీకేమన్నా?
ఓపిక ఉంటుంది ఏముంటుంది?
అట్లా కొట్టొద్దు, ఆడపిల్లల్ని కొట్టొద్దు, దేవతని.
నువ్వు ఆడపిల్ల వావు, బర్రెపిల్లవు నువ్వు,
కరెక్ట్. నువ్వు దున్నపోతావా?
బర్రెపిల్ల లావణ్య.
ఆల్రెడీ మా దగ్గర అయితే రెండు మ్యాట్రెస్లు ఉన్నాయి, ఇప్పుడు ఒకటి మంచం అయితే తీసుకోవాలి.
అమ్మో ఇసుకెళ్ళి చూడు ఎండ్లో ఇరకగొట్టిరు ఇళ్ళ.
పిల్లలు నేనైతే కాదు.
ఇట్లా ఓడిచేస్తా నేను.
ఎందుకు నా మీద పగ?
పగ ఎందుకా ఒకసారి ఇక్కడ ఇక్కడ పగ ఎందుకో చూపిస్తా.
ఎందుకు ఎందుకు
పా పా అవతలకా, లోపలికా లోపలికావే.
ఏమని
బర్రెదానిలాగా మాట్లాడుతుంది. ఇలా వంట చూడు ఎవరు చేస్తారు. మా అమ్మ చూడు, అవో నీళ్ళు నీళ్ళు పెట్టింది. ఆ కూర ఏం కూర అమ్మా? రెండు కూరలు కలిపి చేస్తుంది. నీళ్ళు ఎవరికి? పిల్లలకా? పక్కన చూడు మరి ఎందుకే పగ?
నాకు నేను పెట్టుకున్నా. నాకు జ్వరం వచ్చింది, నాకు జ్వరం వచ్చింది, నాకు జ్వరం వచ్చింది.
అడిగినావు పగ ఎందుకు అన్నావు కదా.
అయితే వంట చేయకపోతే పగ పడతావా?
మరి వంట చేస్తుడు కాదు, పందిలాగా ఇంట్లో వండుకుంటుంది.
బాగుంది కథ. పొద్దున చపాతీలు కర్రీ ఎవరు తిన్నారు?
ఇప్పుడు ఇంతసేపు వండుకొని ఈ మంచం మీద కొట్టింది.
ఎవరు చేసిర్రు?
ఇంతసేపు వండుకొని ఇంతసేపు వండుకొని మంచం మీద కొట్టింది.
పండుగ అది ఇప్పుడు అది ఇరిగి కూడా అది ఇరిగి కూడా నెల రోజులు అవుతుంది.
మా అమ్మనేమో ఆడ వంట చేసుకుంటున్నది.
నాకు జ్వరం వచ్చిందని వండుకున్నా, రోజు వండుకుంటానా
అదృష్టమే నీకు, నిజంగా చెప్తున్నా కదా. అలాంటి అలాంటి అత్తమ్మ అలాంటి అత్తమ్మ ఇలాంటి మొగుడు దొరకడం నీ అదృష్టం బర్రే.
మళ్ళా? ప్లీజ్ మొదలు పెట్టకు, మొదలు పెట్టకు,
అర్థమవుతుందా?
దున్నపోతావు.
ఇక కొట్టిన అనుకో చూడు, మన
ఫస్ట్ అవన్నీ తీపో.
స్క్రూలు మొత్తం తీసేయాలి ఫస్ట్.
అంటే ఇవన్నీ తీస్తావా?
స్క్రూలు తీసి తీయాలి కాదు.
డైరెక్ట్ బయట పడేసి. ఇది అమ్మితే పైసలు వస్తాయా ఎవరికి?
అమ్ముదాం, మీ అమ్మ వాళ్ళకి అమ్ముదాం.
ఎట్లా కనిపిస్తారు మా వాళ్ళు నీకు? అంత చులకనగా తీసి మాట్లాడుతున్నావు.
మీ వాళ్ళకి కట్నం ఇవ్వలేరు కదా, అందుకే. కట్నంకే బాతే, కట్నం దియతో వచ్చారైతా నైతో నై.
మరి ఎందుకు చేసుకున్నా? కట్నం తీసుకొని చేసుకునేది ఉండే పెళ్ళి. నీ సొంటోళ్ళే వద్దులే మళ్ళా వీడలా
పట్టుకో. ఇసంటోళ్ళే ఇస అవును, కట్నం తీసుకోనందుకే ఆడ చూడు, ఆమె ఆడ పని చేస్తుంది, ఈడ నేను ఈడ పని చేస్తున్నా.
అవి తిడుతుంది పో.
మరి నీళ్ళు పెట్టుకున్నావు, మళ్ళీ రెండు రెండు సార్లు నీళ్ళు పెట్టుకో, స్నానం చేసుకోపన్నాడు.
ఏ ఇదంతా ఎవరు క్లీన్ ఎవరు క్లీన్ చేస్తారు ఇదంతా?
రోజు చేస్తుంది క్లీన్ పెద్ద. మా అమ్మ అమ్మ మమ్మీ అమ్మ
ఎవరు అయ్యో ఎవరు ఇడగొట్టిరు
ఎవరు ఇరగొట్టి మంచం
అమ్మ
చెప్పు.
ఎవరు ఇరగొట్టి?
డాడీ డాడీ నాన్న అన్నావు కదా ఇంతకుముందు, చెప్పు.
ఎవరు ఇరగొట్టారు? అమ్మ కదా. చెప్పు చెప్పు, ఎవరు అమ్మ?
ఎవరు ఎవరు?
ఎవరు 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 ఎవరు? మమ్మీ
ఏ దొంగ నా కొడుక, ఇప్పుడే కదరా నాన్న అన్నావు.
అమ్మ కదా. ఎవరు ఎవరు?
నాన్న
ఏయ్ ఎవరు ఎవరు?
చల్లవాడు గగన్.
అందరూ వస్తారు.
మెల్లగా మెల్లగా.
గుద్దు తీసుకో, మీ మీ అక్కని గుద్దు తీసుకో.
ఓ మానస గోడ తలిగిస్తున్నావు.
తిన్నికే చేతనే అవుతుంది, తీయనికే పని చేయనికే చేత కాదు.
ఆగాకు డోర్ తీస్తున్నావు. మంచిగా వచ్చి హెల్ప్ చేస్తుంటే అట్లా మాట్లాడుతున్నావు.
నువ్వేం చేస్తున్నావు?
వాడు నా బదులు హెల్ప్ చేద్దామని వచ్చిండు.
అవును.
అబ్బా మొయ్యలేకపోతున్నావు అయ్యా ఇంత మంచంని, ఎంత బాడీ వేసుకొని.
అయ్యో అయ్యో నడవనికే వస్తలేదు ఇలా.
ఆడ మెల్లగా దండం దండం ఉంది, లేదంటే ఇప్పకుండా ఆడ పెట్టు, డైరెక్ట్ అమ్మేద్దాం. కానీ
ఎవరికి అమ్మేస్తారు? ఎవరు తీసుకుంటారు?
ఆడ శీషాలలో ఉంటారు కదా వాళ్ళకి అమ్ముదాం.
శీషాలు ఏం చేస్తారు? తీసుకొని చెక్కలు అమ్ముకుంటారు వాళ్ళు.
తీసుకోరా ఇది
దీన్ని ఏం చేస్తారు వాళ్ళు తీసుకొని?
సైజ్ కొలుచుకొని ఈ దారం తీసుకుపోయి మ్యాట్రస్కి సైజు మంచం తీసుకొని వస్తాం.
సరిపోతుంది అయింది.
సరిపోతుంది మాకు. ఇన్ని రోజులు కిందనే పండుకుంటుండే, ఇప్పుడు మ్యాట్రస్ మంచం తీసుకొస్తున్నాం. మ్యాట్రస్ ఇది ఇద్దరు టూ పర్సన్కి, కాకపోతే ఫ్రీగా వండుకోవచ్చు.
ఆమె వద్దే వద్దా అంటున్నా అసలు, వద్దే వద్దా అంటున్నా అసలు.
ఇప్పుడు ఫైనల్గా అయితే మేము మంచం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఒకవేళ ఇరగకపోయినా కూడా తీసుకుందాం అనుకున్నాం, ఎందుకంటే ఇన్ని రోజులు మా ఆయన అయితే కింద పడుకుండు పాపము, నేను పిల్లలమే పైన పడుకునే వాళ్ళం ప్లేస్ లేక. మ్యాట్రస్ ఒక్కటి పెద్దగానే ఉంది, సో మ్యాట్రస్కి తగ్గట్టు మంచం తీసుకుందామని ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాం. కాకపోతే టైం లేక ఇంకా తీసుకోలేము. ఇప్పుడు ఎట్లాగో పనిలో పని మంచం కూడా ఇరిగిపోయింది, ఇంకా తప్పదు తీసుకోవాల్సింది కాబట్టి ఇంకా రెండు కలిసి వచ్చినాయి అనమాట. ఇంకోటి ఏంటంటే మా అత్తమ్మకు కూడా తీసుకుంటున్నాం మంచము. మేము ఏమనుకున్నామంటే మాకు నియర్ బై చూస్తాము, ఇక్కడ ఉంటే అంటే తక్కువ ప్రైస్ ఉంటే ఇక్కడ తీసుకుంటాము, లేదంటే నాంపల్లికి వెళ్ళి తీసుకుంటాము. ఎందుకంటే నాంపల్లిలో కొంచెము రీజనబుల్ ప్రైస్కి వస్తాయి కదా, సో నాంపల్లికి వెళ్ళి తీసుకుంటాము. ఇప్పుడు మా ఆయన అయితే డ్రైవింగ్ స్టార్ట్ అయితే చేసిండు, సీరియస్గా చేస్తుండు.
పండుకున్న నిద్రలకే లేపి రా రా అంట. పందిలాగా వండుకుంది పొద్దుగాల నుంచి పది గంటలకు లేచింది. ఇంట్లో పనులన్నీ నేను మా అమ్మ ఇలా చెల్లె చేసినాము. మహారాణిలాగా లేచి నడు అని రెడీ అయ్యి మంచం తీసుకురానికి పోతా అంటే ఇక ఏం సీరియస్ లేకపోతే ఏం చేయాలి?
సీరియస్గా నాకు అసలు నిజం చెప్పాలంటే అసలు కా ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ చేయకు.
పని చేయనికే చేత కాదు. నిజం చెప్పాలంటే అదే, పని చేయనికే చేత కాదు.
నా
నిజంగా చెప్తున్నా కదా, మీరు అంటారు ఊరికే లవ్ మ్యారేజ్ అంటారు, అదంటారు ఇదంటారు, ఎందుకు అది ఇది అని చాలా మంది అంటారు.
వాళ్ళకి తెలుసులే ఎవరు పని చేస్తారో, కానీ
కానీ నేను అంటున్నాను అంటారు, కానీ నిజంగా ఫ్యాక్ట్ చెప్పాలంటే లవ్ మ్యారేజ్ అస్సలు చేసుకో తెలుసా. ఏ పని చేయనికే చేత కాదు. ఏమైనా తిడదామంటే తిట్టనీకే రాదు, ఏమైనా చెప్దామంటే చెప్పనీకే రాదు. అక్కడ అమ్మకి చెప్పలేం, ఇక్కడ వైఫ్కి చెప్పలేం, ఇద్దరి మధ్యలో నలిగిపోతాం తెలుసా అసలు. మా అమ్మాయి అన్నీ ఓర్చుకొని మా అమ్మ చేస్తుంది, నేను చేస్తా, అసలు పిచ్చిలేస్తుంది.
నువ్వు ఎందుకు అన్ని కామెడీలు చేస్తున్నావు?
నీకు అట్లనే అనిపిస్తుంది కామెడీలో.
నేను ఇంతగానం పని చేస్తూనే ఏం చేయలేవు అంటారు.
అదే వీడియోలలో లాగింగ్ తొక్క తోట కూడా కాదు, అది పెట్టినంత మాత్రం రియల్ వేరు ఉంటుంది, ఫ్యాక్ట్ వేరు ఉంటుంది, అది నిజం అంతే.
ఏమైనా వింటే నిజం అనుకుంటారు, కొత్త వాళ్ళు చూస్తే నిజం అనుకుంటారు.
అది ఎప్పుడో ఒకసారి చేస్తుంది, ఎప్పుడు ఎప్పుడో ఒకసారి చేస్తుంది తెలుసా పని, ఎప్పుడో ఒకసారి.
పాత వీడియోలు ఎప్పటి నుంచో చూస్తారు చూడు, నన్ను మాట్లాడని ఇయ్యడు.
ఆ ఎప్పుడో ఒకసారి చేసినప్పుడు లాగ్ the అంటది అంతే, అంతకు మించి ఏం లేదు. నిజంగా చెప్తున్నా కదా, సీరియస్గా చెప్తున్నా, అసలు లవ్ మ్యారేజ్ అస్సలు చేసుకోకూరి.
నాకు
అస్సలు పని వచ్చా అసలు లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా ఆ పిల్లకు పని వస్తుందా లేదా అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ పిల్లకు ఆస్తి ఉందా, అందం ఉందా, మనసు ఉందా అది కాదు, ఇంట్లో పని చేయడానికి వస్తుందా రాదా అది తెలుసుకోండి ఫస్ట్. అది తెలుసుకున్న తర్వాత పెళ్లి చేసుకోండి అంతే.
చాలు చాలు కూల్ కూల్. నిద్ర మబ్బులకెంచి లేపినందుకు కోపం వస్తుంది, నాకు అర్థమైంది.
అది అవును అవును
నాకు నేను ఎంత పని చేస్తేనే నువ్వు ఏం చేయలేవు అంటున్నావు, కొంతమంది ఏమీ చేయరు.
అలా వీడియోలలో చూపిస్తున్నా కదా, వంట మా అమ్మనే చేసి, ఆ మంచం నేనే తీస్తే, అన్నీ మే నేను చేస్తే
నాకు నాకు ఫుల్ ఫీవర్ వచ్చింది. పొద్దున లేచిన అయినా సరే పనులన్నీ చేసి ఒక గంట సేపేమో వండుకున్నా అంతే.
మళ్ళా అబ్బా నో తెలుసా అబద్ధాలు.
ఆ గంట సేపటికే ఏదో పది రోజుల నుంచి పడుకున్నట్టు చేస్తున్నాడు ఈయన, ఫీల్ అవుతుండు. ఇట్లయితే అస్సలు ఉండొద్దు హస్బెండ్స్. కానీ హెల్ప్ చేస్తాడు, ఆ అబద్ధం ఎందుకు చెప్పొద్దు, కానీ హెల్ప్ చేస్తాడు, అన్ని విషయాలలో హెల్ప్ చేస్తాడు. అంటే మాకు పెళ్ళై ఫైవ్ ఇయర్స్ అయినా కూడా ఎప్పుడు కిందనే పండుకుంటాడు, పైన అయితే పండుకోపోతుండే. అంటే త్యాగం చేస్తుండే మంచం విషయంలో. సో ఇంకా మా ఆయన కూడా బాధ చూడలేక ఆయన కోసం కూడా పడుకోవడానికి అందరు సరిపోయేటట్టు పెద్ద మంచం అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకోటి ఏంటంటే మా అత్తమ్మకు కూడా తీసుకుంటున్నాం. మా అత్తమ్మ అయినా వద్దు అని అన్నది. ఇంకా ఆమె కూడా ఏజ్ అయిపోతుంది, ఇంకెన్ని రోజులు కింద పడుకుంటుందిలే అనే ఉద్దేశంతో ఇంకా ఆమెకు కూడా తీసుకుందాంలే అని అనుకున్నాం. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. ఎక్కడ తీసుకుంటామో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఎందుకు మీకు కారు ఉందని మీరు ఊక కార్లో పోతున్నా అని అనుకోకండి, కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంది కదా నాంపల్లి అంటే, ఇంకా అట్లానే ఇంకా కార్లోనే వెళ్తున్నాము. లేదంటే దగ్గర ఉంటే బండి మీదనే వెళ్తున్నాము. కారు వచ్చినప్పటి నుంచి బండి తీయడం చాలా తక్కువ, ఎందుకంటే ఆల్మోస్ట్ లాంగ్కి వెళ్తున్నాం కాబట్టి కార్ ఎక్కువ తీస్తున్నాం. ఇంకోటి ఏంటంటే కార్ కొత్తలో రెగ్యులర్గా కార్ తీయాలంట, అప్పుడే ఇంజన్కి ఏం కాకుండా ఉంటుందంట.
दो ले लो, एक सौ बीस देना, लो
నాకు నాకు సౌమ్య తీయలేదు,
एक सौ बीस दे दो, दो का
నాకు सौ में तीन है तो दे दो, నాకు नहीं तो నాకు
सौ में दो ले लो,
తీసుకో తీసుకో,
नहीं ना तू ही दे दो भैया।
सौ में दो ले लो, सौ में दो आएगा, उससे कम नहीं आएगा।
फोन फोन ही सिग्नल
ఏం పడదు ఏం పడదు.
मैम मालबेरी चाहिए? ये भी दो कर लो मैम,
నాకు నాకు మళ్ళీ
ठीक है भैया,
बहुत मीठा रहता है मैम।
ठीक
हंड्रेड कर दो इसी में,
ఎన్ని ఎన్ని హండ్రెడ్కి రెండు వచ్చినాయా
हाँ तीन दे दो, ये तीन दे दो,
हंड्रेड का दो ये भी ले मैम। अभी खरीद नहीं आता है बंडी।
లయ? ఇగో మధ్యలో మొత్తం ఆకు పెట్టి పళ్ళు పైన వేలు పెట్టి లయ.
तीन तीन दे तो लेते।
ఇగో
అవును కదా,
वन ट्वेंटी कर देना,
మోసం చేస్తున్నారు ట్రాఫిక్ దగ్గరకు వచ్చింది.
वन ट्वेंटी कर देना,
అది ఆన్ చేయి, అది ఆన్ చేయి. వద్దులే అవి తీసుకోకు, అవి తీసుకో. ఆఫ్ హో గయా దేఖో స్కాన్. డాటా ఆన్ చేయి, నీ దాంట్లో డాటా ఆన్ చేయి.
సరే భయ్యా,
वो హ్యాంగ్ हो जाता नहीं आता. గాడి వద్దు గాడి వద్దు, తీసుకో జల్దీ. సిగ్నల్ యో ఎంత? Thirty two thirty one.
అమ్మ స్కీన్
అరే లయా వద్దు లయా, ఇవి కొట్టు ఫస్ట్, పైసలు కొట్టు, సిగ్నల్ వస్తుంది అంటే ఫస్ట్ కొట్టు, సిగ్నల్ కొట్టు.
అరే అవి కూడా తీసుకున్నాం, ఇస్తున్నారు.
उसी में कर दो मैम।
నాంపల్లికి అయితే వచ్చేసినాము. మా ఇంటి దగ్గరనే తీసుకుందాం అనుకున్నాం కానీ ఆడ అంత స్టాండర్డ్గా లేదు, క్వాలిటీ అంత బాగాలేదు. ఇంక ఇక్కడ ఏంటంటే చీప్లా ఇంకా బెస్ట్ తీసుకుందామని ఇక్కడికి వచ్చినాం. కానీ మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రానికి గంట టైం పట్టింది. నాంపల్లిలో ఇగో ఇవన్నీ ఫర్నిచర్ షాప్లే అనమాట. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడ తీసుకుంటాము. అంటే ఫస్ట్ కొంచెం ఎక్కువ రేటే చెప్తారు, తర్వాత పోయిన తర్వాత మనం బేరం చేస్తే తగ్గిస్తారు. నేను ఎప్పుడైనా బేరం చేసే దాంట్లో ఫస్ట్ ఉంటాను అనుకోండి, అవునా కదా?
ముఖం ఎందుకు అట్లా పెట్టుకుంటావు? ఇంకెప్పుడు మారుతావు?
ఇగో వచ్చేసినాం, ఇక్కడ షాప్లో అయితే ఉన్నాం. సైజులు చెక్ చేస్తున్నాం. ఆ జాతేనా?
हाँ यही सर,
క్యా సైజ్ है భయ్యా?
क्वीन साइज है ये।
Queen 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 queen
हाँ queen
king size అన్నా
king size हो
king.
దేకో. ఓకే, ఇది క్వీన్.
అది క్వీన్, అది క్వీన్, అది కింగ్ అంటే పెద్దది. ఇవన్నీ మంచాలు ప్లస్ మ్యాట్రస్. మా కార్ అలా పార్క్ చేసినాం,
నాకు తెలిసి
ये फिट है,
రోడ్డు మీద ఉంది.
ये देखो खाली लूज फिटिंग.
घर पे ऐसा फिट होता।
ఇక మా లయ మొత్తం పైకి ఎక్కి చెక్ చేస్తుంది గట్టిగా ఉందా లేదా అని.
ये दो है ना?
हाँ दो पीस रहते, एक पीस भी है तो ऊपर घर रहा तो प्रॉब्लम हो जाती।
అచ్చా,
अब न्यू पैटर्न में यही चाहते, फोर पीस रहते,
ఎట్లా అనిపిస్తున్నాయి రేట్లు?
ఏమో ఏమో అర్థమవుతుంది
కానీ గట్టిగానే ఉన్నాయి కదా.
ये नॉर्मल रहते, ये
నాకు, అంత అనిపిస్తుంది.
నార్మల్. ఇక్కడ మా లయకి ఫ్యాన్సీలు అస్సలు నచ్చుతలేవు, ఈ నార్మల్ నచ్చుతున్నాయి చూడండి.
नॉर्मल रहता वो नॉर्मल। हाँ हो गए।
ఎందుకులే
ఇవి కొంచెం స్టాండర్డ్ అనిపిస్తున్నాయి, ఏదో అవి ప్యాచ్ వర్క్ లాగా అట్ట పెట్టినట్టు అనిపిస్తున్నాయి నాకు, ఎందుకో నచ్చుతలేవు అవి.
సరే ఇవే.
ఇంకోటి ఏంటంటే మన ఇల్లు చిన్న ఉంది, సో అది ఎక్కువ స్పేస్ ని ఆక్యుపై చేస్తుందేమో అనిపిస్తుంది, అందుకోసమే.
సో ఫైనల్ ఇగో ఇది మమ్మీ కోసం అనుకుంటున్నాం. కిందిది అనిపిస్తుంది కదా, ఇది మమ్మీ కోసం అనుకుంటున్నాం. కిందిది ఈ కలర్ మంచిగా లేదు, ఇది అంత అనిపిస్తలేదు, అది మా కోసం అనుకుంటున్నాం. ఫైనల్ రేట్ మాట్లాడేసాయి ఏమంటారో చూడు.
భయ్యా బోలో ले लेंगे ये और नीचे वाला.
और इसकी पट्टी भी ये दिख रही है आपको, सॉलिड रहती, चौड़ी रहती,
हाँ अच्छा,
చూడు లక్ష
प्लाई भी एटीन एम एम में रहता।
इसको वारंटी कितने इयर्स देते?
इसकी भी two years
two years దేతేనా Bill మే రెండు రెండు సంవత్సరం
two years.
बिल रख लेना, खाली बिल की फोटो लेके रख लेना
బిల్ రఖలేనా.
ठीक है, ये और दो पैक कर दो.
वो।
సో ఫైనల్లీ రెండు అయితే బుక్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే అమౌంట్ కట్టాలి. ఈ అమౌంట్ కట్టేసి ఆటోలో అయితే తీసుకుని పోవాలి. అసలు పెద్ద టాస్క్ ఏంటంటే ఇక్కడ మనుషులు మాట్లాడి నైన్త్ ఫ్లోర్ దాకా తీసుకుని పోవాలి, అది పెద్ద టాస్క్ అసలు, అదే భయం అవుతుంది.
ఎందుకంటే ఇంతకు ముందు కూడా మేము ఇండియన్ సోఫా తీసుకున్నాము,
సోఫా సెట్ సోఫా ఇరికెలే తీసుకున్నాం. మా మరదలు పెళ్ళి అనేసి చేసినాం కదా, మా అప్పుడు కూడా అల్మారి అన్ని ఇరికెలే తీసుకున్నాం అనమాట. సో
అన్నీ ఓకే, కానీ ట్రాన్స్పోర్ట్ ఒక్కటే ప్రాబ్లం, ఎందుకంటే నైన్త్ ఫ్లోర్ కదా, లిఫ్ట్
ప్రాబ్లం అయితే కానీ రీజనబుల్ ప్రైస్కి ఇస్తారు, అదైతే మంచిగా అనిపిస్తుంది నాకు.
కొంచెం ఎక్కేటప్పుడు కష్టం వాళ్ళకు కూడా, చూడాలి.
సో ఫ్యాన్సీ వద్దంట, మా లైక్ నార్మల్గా అయితే తీసుకుంది, కానీ స్టాండర్డ్గా అయితే మంచిగానే ఉన్నాయి. సో ఎట్లా తీసుకోతాం ఏందని చూపిస్తాం, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చినాయా లేదా?
బాగానే ఉన్నాయి.
తీసుకోపోయి అలా అయితే పెడుతున్నారు మొత్తం ఇప్పుకోపోయి మన కార్ దగ్గర. కార్ చూడు రోడ్డు మీద ఉంది. నాంపల్లికి రావాలంటే భయం అవుతుంది. కార్ తీసుకురాకుండా బండి పైన వస్తామంటే మా లయక్ అయితే కార్ వచ్చినప్పటి నుంచి ఇంటలేదు అసలు.
ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
చూసుకున్నావా మొత్తం మంచిగా ఉన్నాయా?
ఉన్నాయి, ఎందుకు ఊరికే అడుగుతున్నావు అట్లా? మంచిగా ఉన్నాయా మంచిగా ఉన్నాయా?
చూసుకున్నావా మంచిగా ఓపెన్ మొత్తం లోపల చూసినావా?
చూసుకున్నా చూసినా,
మళ్ళీ ఆడికి పోయిన తర్వాత అనొద్దు నన్ను.
మళ్ళీ తీసుకురా నువ్వే.
తీసుకొస్తా మళ్ళీ మళ్ళీ పది సార్లు వస్తా నేను. మొత్తం చెక్ చేసుకోపో ఒకసారి మళ్ళీ లోపల బయట మొత్తం, ఎందుకంటే ఇంతకుముందు కూడా అట్లనే తీసుకోపోయినాం, చూసుకోలేం, పోయింది.
చూస్తున్నా చూస్తున్నా.
ఇప్పుడు చెక్ చేసుకో మంచిగా.
అది నువ్వు తీసుకొచ్చావు అప్పుడు, ఇప్పుడు నేను తీసుకున్నా కాబట్టి ఇప్పుడు గట్టిగా ఉంటది.
సరే చెక్ చేసుకోపోయి జల్దీ.
అది చూడు రే, వేరే తీసుకొస్తారేమో అని సైన్ పెడుతుంది, వేరే తీసుకొస్తారేమో అని సైన్ పెట్టిస్తున్నావు.
తీసుకురారు కానీ జస్ట్ చెప్తున్నా,
మళ్ళా మా లయ ముందు జాగ్రత్త అన్నమాట. అందుకే ఇలాంటి విషయంలో ఏంటంటే మా లయ నచ్చుతుంది. సిహెచ్ లయ ఎందుకు ఎస్ లయ అని రాస్తున్నా ఇంతసేపు ఇంత ఇన్ని రోజులు?
మర్చిపోయినా.
ఇన్ని రోజులు రాస్తుందిగా ఎస్ లయ అని,
ఇంక మళ్ళీ నీతో ఎందుకు గొడవ అని.
అంతేనా? అన్నిటి మీద రాస్తావా? అవే నమ్మకం లేదా అలా షాప్ మీద? మళ్ళీ అడిగి పోయిన తర్వాత కూడా చెక్ చేసుకోవాలి నువ్వు, అర్థమైందా?
అదే చెక్ చేయాలి.
సో ఇవి అన్నమాట. కాదులయ్యా, వాళ్ళు అంత మంచిగా కట్నం అడుగుతురు, ఇయ్యాలే కదే.
నువ్వు ఇవ్వకపోయినా నన్ను ఎందుకు, నువ్వు ఏంటి యజమానుడివి నేనా?
మెల్లగా అద్దం తెలిసిన మా లయకి పట్టించేసా.
యాక్చువల్గా ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అయిపోయింది. నేను ఒక బడ్జెట్ అనుకున్నా కానీ దానికన్నా ఎక్కువ అయింది.
మంచిగా.
నిజం చెప్పాలంటే
ఆహా, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఆ షాప్లో ఇస్తారు పైసలు, ఆడికెళ్ళి తెచ్చి పెడతారు అంతే.
ఇస్తారు.
ఇప్పుడు ఎవరైతే ఆటో ఉన్నాడో ఆయన తీసుకురావాలి, పైదాకా ఎక్కియాలి. ఆయన ఆయన దగ్గరనే మనం తక్కువకు మాట్లాడినాం పైసలు, మళ్ళీ వీళ్ళకి ఇవ్వడం అంటే ఇక మనకి ఎట్లా అనిపించి ఇయ్యలే. ఇంకా
ఇంకోటి ట్రాన్స్పోర్ట్కి ఎక్కువ అనిపిస్తుంది నాకైతే, చాలా ఎక్కువ అయింది.
చాలా ఇస్తున్నాం అందుకే
అంటే నై ఏమన్నా అంటే నైన్త్ ఫ్లోర్ ఎక్కాలి అని అంటున్నారు.
ఇక మేము అలా కష్టాన్ని గుర్తించి కూడా మేము ఏం అనలేకపోతున్నాం వాళ్ళకి.
గుర్తిస్తున్నామా?
ఇప్పుడు ఈడనన్నా ఇది ఏంది మంచాలకి దానికి బేరం ఆడుతున్నాము, కానీ ఇక వాళ్ళు అడిగేసరికి వాళ్ళు అట్లా నైన్త్ ఫ్లోరు మా కష్టం మేము ఇట్లా తీసుకోవాలి చేయాలనేసరికి ఏమనకుండా వాళ్ళు అడిగింది ఇచ్చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మనం కూడా అంత కష్టం చేసినాం కాబట్టి. సో అట్లానే ఇలా కట్నం ఇవ్వలేము. వీడియో చూస్తే ఏమనుకోకుర్రి.
నువ్వేంది కారు వదిలేసి మాట్లాడుతున్నావు?
జింగిరికి జింగిరికి జింగిరిగిరి జింగిరిగిరి
నాకేం మంచి హ్యాపీనెస్ అని ఏడనిపించింది అంటే మంచం ప్రైస్ రీజనబుల్ పడింది అనుకునే లోపే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ పడింది. సరేలే వాళ్ళ కష్టం కదా, అది కూడా కష్టం, అది కూడా ఆలోచించాలి.
ఇక వాళ్ళు నైన్త్ ఫ్లోర్ ఎక్కాలి కదా బేబీ, కష్టం వాళ్ళ.
మేము ఉట్టిగానే ఎక్కాలంటేనే అది కష్టము, ఇంకా వాళ్ళు అవి ఎత్తుకొని ఎక్కాలంటే ఇంకా కష్టం అనుకోండి. ఇంకా ఎవరి పనికి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇంకా ఫైనల్గా మంచాలు అయితే తీసుకున్నాం. ఇంటికి వచ్చేదాకా అదొక టెన్షన్, ముందు నైట్ టైంలో కాబట్టి.
సైన్లు పెట్టింది ముందే మా లయ.
అంటే మోసం చేస్తారని కాదు, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది.
అట్లానే కాదులే, ఎట్లయినా ఉండాలి, మన జాగ్రత్తలో మనం ఉండాలి. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ జాగ్రత్తలు వహించాలి, లేదంటే మోసపోతారు.
అంటే
నేను చెప్తున్నా కదా, నేను లయ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు గగన్ గడు పుట్టిండు, ఇంటికి వచ్చే టైంలో దెబ్బ దెబ్బ పోయినా మంచం కావాలి కావాలని దెబ్బ దెబ్బ తీసుకున్నా, ఆ మ్యాట్రెస్ నన్ను మోసం చేసిరు, ఆ మంచం కూడా నన్ను మోసం చేసిరు.
అందుకోసమే నీ పక్
ఏం లేదు, జస్ట్ కూర్చొని ఇట్లా వెనక్కి కొరిగినా అంతే, జుప్పుమని ఇరిగిపోయింది అది, అట్లా అయింది.
నేనేందంటే చిన్నప్పటి నుంచి అన్ని చూసి వచ్చిన, అంటే ఆయన కూడా చూసిండు అనుకోండి. కాకపోతే
నాదేమంటే జాలి గుణం అబ్బా, నేను ఈజీగా కరిగిపోతా, ఎవరు ఎంత అన్నా కూడా కరిగిపోతా, అది పైసా విషయమైనా ఏ విషయమైనా. మళ్ళీ అయ్యా అట్లా కాదు, బేరం కానీ అట్లా ఉండాలి ఎవరో ఒకరు.
నేను చాలా కమర్షియల్ ఉంటా
అందులో మా లయ. అందుకే ఈ పైసల విషయంలో కమర్షియల్ విషయం అస్సలు నేను మాట్లాడాను, ఓన్లీ మా లయకి ఇచ్చేస్తా. ఇంటికి యజమానురాలు మా లయ, అంతే అంతే.
అంతే అంటావా? ఏంటంటే నాకు అది చిన్న
అంటే మళ్ళీ పైసలు అకౌంట్లో అన్నీ నేనే మెయింటైన్ చేస్తా. ఖర్చుల విషయంకి వస్తే ఏదైనా మా లయ. అంతెందుకు, మా పిల్లగానికి డైపర్ కొనాలన్నా మా లయదే ఉంటుంది అంతే.
అడుగుతాడు, అంటే చిన్న స్పూన్ తీసుకోవాలన్నా ఒకరోజు డీమార్ట్కి పోయి కంబాక్స్ బాక్స్ తీసుకోవాలని నాకు ఫోన్ చేసి అడుగుతుండు, నీకేమైనా పిచ్చా తీసుకుంటే తీసుకోలేదంటే లేదు. అది తీసుకోవడానికి కూడా నన్ను అడుగుతాడు. అంటే ఏదన్నా తీసుకోవాలంటే నన్ను అడుగుతాడు, ఎందుకంటే అది తీసుకోవడం అవసరమా లేదా, ఇంకోటి రీజనబుల్ ప్రైస్ పడుతుందా అని అడుగుతాడు అనమాట. ఆయనకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నాకు తెలిసి, నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి అన్నీ తెలుసు అనమాట.
ఎందుకంటే ఆంటీ నేను చిన్న పిల్లగాని, అందుకే పెట్టే ఇక ఫోన్ పెట్టేసే.
అంటే అని
ఇప్పటికే చాలా సోది మాట్లాడినాం.
నువ్వు మాట్లాడింది ఏం సోది కాదు, నేను మాట్లాడుతూనే సోది. అంటే నాకు చిన్నప్పటి నుంచి ఒక్కొక్క రూపాయి రూపాయి ఇట్లా దాచిపెట్టుకునేదాన్ని.
అంటే చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో
ఒక పది రూపాయలు ఉన్న పది రూపాయలు ఉన్నాయి అనుకోండి, ఆ పది రూపాయలలో ఈ ఐదు రూపాయలు దీనికి పెట్టాలి, ఈ ఐదు రూపాయలు దీనికి పెట్టాలి, అట్లా చిన్నప్పటి నుంచి నాకు ఉంది అనమాట.
ఇవన్నీ అలవాట్లు ఎవరికి ఉంటాయి? ఆంటీలకు ఉంటాయి.
సో అట్లా ఇప్పుడు నాకు మస్తు బెనిఫిట్ అనమాట మనీ సేవ్ చేసే దాంట్లో.
వచ్చేసింది వచ్చేసింది ఫైనల్.
ఫైనల్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు పెద్ద సాహసం చేయాలి, ఇవి పైకి అయితే తీసుకోవాలి.
నాంపల్లి నుంచి వచ్చింది. మనం వచ్చిన ఒక పది నిమిషాలకు వచ్చేసి రాదు కదా,
అవును, పదిహేను నిమిషాలు కాదు, పదిహేను నిమిషాలకు వచ్చింది.
పదిహేను నిమిషాలకు వచ్చేసారు. ఒక చెక్క కింద ఒక చెక్క పైన.
ఇది చిన్నది, ఇది పెద్దది.
ఫైనల్లీ తీసుకొచ్చారు.
హలో హలో,
చిన్నదైతే పెడుతున్నారు. మా అమ్మది అమ్మ మంచం అయితే ఫిట్ చేస్తారు. సో ఇదే వస్తుంది అమ్మ మంచం మీద. ఇది మా ఇది వస్తుంది బెడ్ అమ్మ మంచానికి.
అబ్బా ఎంత ఖుషో.
ఏమైంది అట్లున్నావు
ఏం కాదు, పైన ఏమన్నా తలిగిస్తారేమో అని చూస్తున్నా. భయ్యా ఉధర్ లైట్ है भैया, देख కరో, ఉధర్ లైట్ है ఎక్కువ.
మరీ దగ్గరకు వచ్చింది కదా. సో ఫైనల్లీ బెడ్రూమ్లో అయితే తీసుకోబోతున్నారు. ఇది పెద్దగా ఉంది, కొంచెం చూసుకొని పోవాలి. కానీ కరెక్ట్ పోతుంది తలుపులకి వెళ్ళి. అందరు అందరు లేను అట్లా. సో ఇక్కడ చూసుకుంటే అమ్మ కోసం అయితే ఫిట్ అయిపోయింది మొత్తం, కనిపిస్తుంది కదా మొత్తం. ఇక్కడ సోఫా సెట్ ఇక్కడ వచ్చేసింది. అమ్మ కోసం ఇక్కడ బెడ్ మొత్తం అయిపోయింది. ఇక్కడ బెడ్రూమ్లో మా కోసం. ఫైనలీ రూమ్లో పెద్ద మంచం అయితే వచ్చేసింది.
ఇక పండుకొని బొర్లాడు అటు ఇటు.
నువ్వు ఆల్రెడీ ఇరగొట్టినావు, మళ్ళీ నన్ను ఎందుకంటే
మీ అమ్మకి వేసుకున్నావాడు మంచి మ్యాట్రస్?
వేసుకున్నా.
మీ అమ్మకి వేస్తే మరి గిడవడేస్తాడు అంటే అన్న అంటారు నాకు.
ఎప్పుడు ఎప్పుడు కుళ్ళిపోతూనే ఉంటుందండి నీకు, ఎప్పుడు కోడలు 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 అంటే గిట్లనే ఉంటుందా?
కో ఇగో నేను అంటే కోడలు అన్నది అంటారు కానీ ఆ రూమ్లో వేసి నేను ఏమన్నా అంటే ఇద్దరు కొద్దు మ్యాట్రస్, ఎందుకంటే నీకే నా మ్యాట్రస్ మా అమ్మ కొద్దా అని మాట్లాడినావు. ఇప్పుడు ఆడ మ్యాట్రస్ వేస్తే ఎంత ప్లేస్ ఆక్యుపై అయింది చూడు.
కానీ కానీ ఉండని
అరే గలీజ్ ఉంటుంది అసలు. అప్పుడు మధ్యలో గోడెని తీసినా బెడ్రూమ్ పెట్టేది ఉండే.
ఆడ వండుకొని మా అమ్మ వండుకొని టీవీ చూస్తుంది ఆడ.
సరేరా అట్లా అంటే ముందు పెట్టేది ఉండే పరుపు మంచిగా ముంగట వేసుకునేది ఉండే, బెడ్రూమ్ తీసేది లేకుండా.
ఏంది వద్దు వద్దు అట్లనే ఉండని.
నేనేమన్నా ఇగో మా అమ్మకు వద్దా నీకేనా అని మాట్లాడినావు కదా, సరే నువ్వు అట్లా అంటావని నేనేమన్నా మనకు కూడా వద్దు మంచము జస్ట్ కింద వేసుకున్నామంటే ఇప్పుడు రెండు తెచ్చినావు, ఆడ ఎంత స్పేస్ అవుతుంది చూడు, ఎంత గలీజ్గా కనిపిస్తుంది.
ఏం కాదు, గలీజ్గా అనిపిస్తుందా లేదంటే మా అమ్మకి తెచ్చినా మీరంతా
ఇగో అందుకోసం అంటున్నా చూడు, వాళ్ళు చూడు అగో వాళ్ళు చూడు, అమ్మో అమ్మో
ఏరు అట్లుంటుంది వాళ్ళది.
క్యూట్ పిల్లలు. ఇగో ఇప్పుడు చూడు ఇదంతా ఆక్యుపై అయిపోయింది. అసలు అప్పుడు సోఫా తెచ్చేది లేకుండే, సోఫా తెచ్చేది లేకుండే మ్యాట్రస్ ఉండే.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
ఏంటంటే పండుకునేటప్పుడు మ్యాట్రస్ వేసి మ్యాట్రస్ వేసి ఏడా పట్టలేం.
ఇట్లకెళ్ళరా ఇట్లకెళ్ళరా. నువ్వు అట్టో బర్రె బలిచినట్లు బలిచినావు, ఏడవాళ్ళతో
నోరు మంచిగా అదుపులో పెట్టుకో, ఎట్లా మాడతా అట్లా మాట్లాడకు.
మరి మరి నువ్వెట్లా మాట్లాడతావు నువ్వెట్లా మాట్లాడుతావు నువ్వెట్లా మాట్లాడుతున్నావు నువ్వెట్లా మాట్లాడుతున్నావు నువ్వెట్లా మాట్లాడుతున్నావు చెప్పు.
రీతి నేర్చుకో, రీతి నేర్చుకోలేవా? నేను ఏమన్నా నేను పాయింట్ చెప్తే నీకు మండుతుంది.
ఏమన్నా మా అమ్మ మా అమ్మకి తెచ్చుకుంటాను నేను, నీకేంది, నువ్వెవరు అడగనికే ఏంది మన నువ్వు కింద వండుకో మరి.
మీ అమ్మకి తెచ్చుకో, ఎవరికైనా తెచ్చుకో, నాకేంది పో. నేను మంచిగా చెప్తే నీకు అర్థం కాదు. ఆడ
సరే ఒక్కరన్నా కామెంట్ మంచిది అని అన్నారు అనుకోనే రేపే తీసేస్తాను.
ఇగో ఓ నేను మీ అమ్మ మీద నాకేం కోపం లేదు, నేను చెప్పేది ఏంటవా, ఇప్పుడు నేనున్న ఆడ ప్లేస్లో మ్యాట్రస్ పెట్టుకొని పండుకునేదాన్ని, అంటే కింద వేసుకొని, కానీ మంచం ఎక్కువ ఆకుపోయింది.
ఒక్కరన్నా కామెంట్ మంచిదని కాదు, నిజం చెప్పు, నిజం నిజం చెప్పు, కాదు కాదు నిజం చెప్పు. మా అమ్మకి మ్యాటర్స్ తెచ్చినాను కోపమా లేదంటే నీకు ఆక్యుపై అయిందనా? అట్లా ఉంటారా అన్న?
నీ ఎసంటోళ్ళు అర్థం చేసుకొని నీకు అర్థం కాదు పో.
ఎన్ని రోజులు కాదు, ఎన్ని రోజులు లయ అండ్ అత్త కోడలు ఎంత మంచిగా ఉంటారు అనుకో, ఇంత నా ఇంత ఇంత ఇష్టమా అవే, ఇంత ఇష్టమా అవే నీకు అత్త అంటే ఇంత ఇష్టమా, ఇంత ఇష్టమా, ఇంత ఇష్టమా?
నేను మంచిదాన్ని, అందరికన్నా మంచిదాన్ని. జరుగు, అవును ఇష్టమే పో. నీగో నీ మైండ్ సెట్ ఇట్లుంది కాబట్టి బయట మొగోళ్ళు కొంతమంది అట్లనే ఉన్నారు పో.
తూ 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 చి చి తూ చి. ఈ ఒక్క వీడియోతో నీ అసలు రూపం బయట పడేసిన నేను.
సరే పోరా పో.
ఈ ఒక్క వీడియోతో నీ అస్సలు అసలు రూపం బయట పడేసిన.
అవును నీ అసలు రూపం కూడా బయట పడ్డది, ఎందుకంటే ఆ దున్నపోతు లెక్క వండుకుంటున్నావు, ఇదే నా రీతి నేర్చుకున్నాను ఆడళ్ళతోని.
ఆడవాళ్ళతోనే ఎవరితో మాట్లాడినా నేను ఇప్పుడు? ఎవరు ఆడవాళ్ళు ఉన్నారు?
అదే అదే నీ రీతి, అది నీ సంస్కారం.
సంస్కృతి. ఇన్ని రోజులు పిల్లలు ఈ మా ముగ్గురేమో మంచం మీద వండుకునేటోళ్ళు, నేనేమో కింద వండుకునేటోడిని. ఫైనల్గా మంచం వచ్చేసింది. పడుకోబెట్టా, పడుకో పడుకో పడుకో. అందరం నలుగురం కలిసి వండుకోవచ్చు. ఈడైతే రాక్షసుడు, ఆడు వండుకోడు, ఆడు ఆడుకుంటూనే ఉంటాడు. ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
నాకు నువ్వు అనే మాటలకి కింద వండుకోవాలనిపిస్తుంది.
సరే
దున్నపోతులాగా వండుకుంటూ అట్లా ఇట్లా మాట్లాడతావు.
కాదే లయ, ఒక మాట విను, ఒక మాట విను. వైఫ్ని కాకపోతే ఇంకెవ్వరిని అంటారు చెప్పు ఒక మాట.
వైఫ్కి రెస్పెక్ట్ ఇవ్వలేనోడు ఇంకెందుకు బతికి.
రోడ్డు మీద కాదే, రోడ్డు మీద అయ్యో ఏనో రోడ్డు మీద పోయేటోళ్ళని ఎవరన్నా అంటే జాడిచి తంతారు. అదే నువ్వు వైఫ్
ఫస్ట్ వైఫ్కి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో, తర్వాత ఏదన్నా మాట్లాడు.
నువ్వు దాపెట్ట, నువ్వు కూడా వండుకో, నువ్వు కూడా వండుకో పండుకో. ఇట్లా నలుగురం వండుకో. ఏయ్ మమ్మీ అనాలి బేటా.
నువ్వే నేర్పించి మళ్ళీ మమ్మీ అని అలా బేటా అంటే.
సో ఫైనల్లీ ఇదన్నమాట మా మంచి. ఎవరైనా చేస్తారా ఇలాంటి లాగ్, మంచం తెచ్చే లాగ్ ఎవరైనా చేస్తారా? మనం చేసినాం. సో ఇది ఎంత పడ్డా చెప్పు, ప్రైస్ పట్టు ఎంత పడ్డా చెప్పు.
కామెంట్ చేయండి ఎంత అనిపిస్తుందో మీకు.
ఏహే చెప్పు నువ్వు మళ్ళీ కామెంట్ ఎందుకు కానీ.
ప్రైస్ మాకు రెండు మంచాలకు కలిపి వాళ్ళు ట్వంటీ ఫోర్ థౌజండ్ చెప్పారు. నేను తగ్గించి తగ్గించి ఫిఫ్టీన్ థౌజండ్కి తీసుకొచ్చిన. కానీ ట్రాన్స్పోర్ట్కే త్రీ థౌజండ్ అడిగారు. నాకు చాలా ఎక్కువ అనిపించింది.
అంటే అసలు యాక్చువల్లీ ఏమనుకున్నాం అంటే ఒకటి జరిగింది కానీ అది జరగలేదన్నమాట.
తర్వాత
సో ఆ సీక్రెట్ అది చెప్పొద్దు, కెమెరాలో చెప్తే మంచిగా ఉండదు అది. సో అదన్నమాట అది. సో అట్లా జరిగిపోయింది. సో ఇది ఇది మా వ్లాగ్ ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి.
అంతే పండుకో ఈరోజు నుంచి మంచిగా మెత్త సక్కంగా. నేనేం నేను ఇంకోసారి మెట్రస్ మీదనే వండుకోను, కింద వండుకుంటా.
పోయే పో, నేను నా పిల్లలు వండుకుంటాం మంచిగా.
అదే పండుకో.